సీతారామయ్య వీలునామాలో రాసింది చూసి షాక్లో ధాన్యలక్ష్మి రుద్రాణి, ఆనందంలో కావ్య రాజ్ అపర్ణ సుభాష్ ఇందిరాదేవి. ఇంతకు ఏం జరిగింది? అసలు సీతారామయ్య వీలునామాలో ఏం రాశాడు? ధాన్యలక్ష్మి రుద్రాణి షాక్ అవ్వడమేంటి? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా ఇంకా ఇంటికి వచ్చినప్పటి నుంచి కూడా ఆస్తి గురించి, ఆస్తి పంపకాల గురించి రుద్రాని ధాన్యలక్ష్మి చాలా ఎక్కువగానే మాట్లాడతారు. ఇప్పుడు మామయ్య గారు చనిపోతే ఆస్తి పంపకాలు జరుగుతాయా జరగవా? నేను చచ్చిపోతాను అని ఎవరిని బెదిరించినా కానీ నా చావుకి ఎవరూ కూడా రెస్పాండ్ కావడం లేదు అంటూ మాట్లాడేసరికి ఏం మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతుందా చిన్నత్తయ్య అంటూ ఇంకా కావ్య అనేసరికి నీకేం సంబంధం ఉంది కావ్య, అసలు నీకు ఇంటికి ఏం సంబంధం ఉంది? ఎవరి పని వాళ్ళు చూసుకుంటే బాగుంటుంది, సంబంధం లేని వాళ్ళు ఎవరూ మాట్లాడవలసిన అవసరం లేదు అంటూ ధాన్యలక్ష్మి మాట్లాడేసరికి ఇంకా చాలు ఆపుతారా, మీలాంటి వాళ్ళతో కలిసి ఉండడం కంటే విడిపోవడమే మంచిదని సుభాష్ అయితే చెప్పేసరికి ఇదేంటండి ఇలాంటి నిర్ణయం తీసుకుంటున్నారు అని చెప్పనగానే ఏం చేయమంటావా అపర్ణ, ఇంత దారుణంగా మాట్లాడుతున్నారు, అక్కడ నాన్న చావు బ్రతుకుల మధ్య ఉన్నారు, కోమాలో ఉన్నారు, అమ్మే నాన్నే ప్రాణం అంటూ బ్రతుకుతుంది, అలాంటి మనిషికి తోడుగా ఉండడం మానేసి ఆస్తి ఆస్తి అంటారేంటి? నాకు తెలియకడుగుతాను ధాన్యలక్ష్మి, ఇప్పుడు నువ్వు ఆస్తి రాయించుకుని వెళ్ళినంత మాత్రాన కళ్యాణ్ ఆస్తి తీసుకుంటాడనుకుంటున్నావా అని చెప్పనేసరికి తీసుకుంటాడో తీసుకోవడం బావగారు, ఇప్పటి వరకు వచ్చింది కాబట్టి ఆస్తి పంపకాలు జరగాల్సిందే, మా వాటా నాకు ఇవ్వాల్సిందే అనగానే నా వాటా కూడా నాకు ఇవ్వాల్సిందే అన్నయ్య అంటూ రుద్రాని మాట్లాడుతుంది. సరే రేపు లాయర్ని పిలిపించి లాయర్ దగ్గరే అన్ని మాటలు మాట్లాడదామని చెప్పి ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే లాయర్కి ఫోన్ చేస్తాడు హాల్లోనే. సరే వస్తున్నాను అని చెప్పి లాయర్ కాస్త రానే వస్తాడు. రావడంతోటే ఇంకా ఇంద్రాదేవి అయితే లాయర్ గారు అని చెప్పనగానే చెప్పండి అమ్మా అని చెప్పనేసరికి ఆ రోజు మా బావ వీలునామా రాయించారు కదా మీ చేత అని చెప్పనేసరికి రాయించారమ్మా, పెద్ద అయినా ఇలాంటి పరిస్థితి ఎప్పటికైనా వస్తుందన్న ఉద్దేశంతోనే ముందుగానే వీలునామా రాయించారు. ఆస్తి ఎవరికివ్వాలో ఎవరికి ఇవ్వకూడదో, ఎవరికి ఎంత ఇవ్వాలో, ఏమేమి బాధ్యతలు అప్పగించాలో మొత్తం అంతా విపులంగా రాయించారు. కానీ ఈ వీలునామా చదివే ముందు నన్ను కొన్ని విషయాలు ప్రత్యేకించి అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పమన్నారు. వీలునామా చదివిన తర్వాత ఇది మాకిష్టం లేదు అన్నవాళ్ళు ఎవరైనా వెంటనే తక్షణమే ఇంట్లోంచి వెళ్ళిపోవచ్చని చెప్పారు. మరొక విషయం, ఈ వీలునామాయే ఫైనల్ అని, ఎవ్వరూ ఎలాంటి మార్పులు చేయడానికి వీల్లేదని, ఎవరికి నచ్చినట్టు వాళ్ళకి రాయడానికి ఇది నేను సంపాదించిన ఆస్తి, ఎవరు పుట్టింటి నుంచి తీసుకొచ్చింది కాదు. ఇటు అపర్ణ వాళ్ళ పుట్టింటి నుంచి తీసుకొచ్చిన ఆస్తి లేదు, ధాన్యలక్ష్మి పుట్టింటి నుంచి తీసుకొచ్చిన ఆస్తి లేదు, ఎవ్వరూ ఎక్కడి నుంచి తీసుకురాలేదు. అలా అని నా కొడుకులు సంపాదించిన ఆస్తి కాదు, వాళ్ళ భార్యలకి హక్కులు ఉండడానికి. ఇది నా స్వార్జితం, నేను కష్టపడి సంపాదించిన స్వార్జితం. చిన్నప్పటి నుంచి నేను కష్టపడ్డాను. మా నాన్నగారు నాకు ఇచ్చిన ఆస్తి, మా నాన్నగారు నాకు ఇచ్చింది చాలా తక్కువ, కొన్ని వేల రూపాయలు మాత్రమే ఇచ్చారు. ఆ వేలని లక్షల్లో, లక్షల్ని కోట్లలో చేసి ఇప్పుడు నా ఆస్తిని ఇంత విస్తీర్ణం చేశాను. నా కుటుంబాన్ని కూడా విస్తీర్ణం చేశాను. కానీ ఇప్పుడు నా కుటుంబానికి నేను అవసరం లేదు, నేను సంపాదించిన ఆస్తి మాత్రమే కావాలి అంటున్నారు. వాళ్ళు ఇష్టపూర్వకంగానే ఈ వీలునామా రాస్తున్నాను అన్నట్టుగా ఆయన చెప్పమన్నారమ్మా అని చెప్పనేసరికి, ఇదంతా మీకే చెప్పమన్నారా అనగానే నాతో లెటర్ కూడా రాయించారమ్మా. ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో ఏదైనా ఎక్కువ మాట్లాడాను అని మీకు అనిపిస్తే ఒక్కసారి ఈ లెటర్ చదువుకోండి, ఆ తర్వాత నేను వీలునామా వివరించి చెప్తాను అని చెప్పనేసరికి, కాఫీ తీసుకోండి లాయర్ గారు అని చెప్పనేసరికి కాఫీ తాగుతారు. కాఫీ తాగిన తర్వాత చెప్పండి అందులో ఏముందో అని చెప్పాను. కానీ ఎందుకు రుద్రాని కంగారు పడతావు, చెప్పడానికి కదా లాయర్ గారు వచ్చింది. నాన్న మనసులో ఏమనుకున్నారో వీలునామాలో పొందుపరిచే ఉంటారు కదా, ఎవరికి ఏం రావాలో ఎవరికి ఏమివ్వాలో అన్నీ నాన్నగారికి తెలుసు అని చెప్పి ఇంకా ప్రకాశం అనేసరికి, తెలుసును అన్నయ్య, నాకెక్కడ అన్యాయం చేస్తారా అని అని చెప్పాను. కానీ నువ్వేమన్నా నీ ఆస్తిని తీసుకొచ్చి మా ఆస్తిలో కలిపేశావా ఏంటి, నీకు అన్యాయం జరిగిపోవడానికి అని చెప్పాను. కానీ నేను ఇంటి ఆడపడుచునే కదా అనగానే, నువ్వనుకుంటే సరిపోదమ్మా, ఇంటి ఆడపడుచు అని మేము కూడా అనుకోవాలి. ఆడపడుచు ఇంటి మేలు కోరుతుంది అంతే తప్ప ఇల్లు నాశనం అయిపోవాలని ఎప్పటికీ కోరుకోదు అని చెప్పి ఇంకా సుభాష్ అనేసరికి, ఒక్క నిమిషం సైలెంట్గా ఉంటారా మీరంతా, లాయర్ గారు ఏదో నోటీస్ తీసుకొచ్చారు కదా, అదే మా బావ రాసిన వీలునామా. వీలునామా చదివిన తర్వాత అప్పుడు ఎవరి అభిప్రాయాలు ఎలా ఉంటాయో, ఎవరు ఉండాలో ఎవరు వెళ్ళిపోవాలో కూడా నిర్ణయం ఇస్తారు, నిర్ణయం తీసుకోవచ్చు అని చెప్పనేసరికి మీరు చదవండి లాయర్ గారు అని చెప్పాను. కానీ దుగ్గిరాల సీతారామయ్య అనే నేను ఈ ఇంట్లో కట్టిన ప్రతి ఒక్క రూపాయి కూడా నా కష్టార్జితం. నేను చెమటోర్చి రక్తం చిందించి కట్టిన ఇల్లు, ఆస్తులు అన్నీ కూడా నేను కష్టపడి సంపాదించినవే. నేను సంపాదిస్తే నా కొడుకులు కొంచెం ఎక్కువ చేశారే కానీ వాళ్ళు సొంతంగా ఏమీ చేయలేదు. ఎవ్వరికీ నేను ఎలాంటి అన్యాయం చేయడం లేదు. ఈ ఇంటిని కూడా ముక్కలు చెయ్యాలన్న ఆలోచన అయితే నాకు లేదు.
ఎవరికి ఇంటి మీద అధికారం ఇస్తే బాగా చూసుకుంటారో, ఎవరికి ఈ ఆస్తులన్నీ కూడా అప్పగిస్తే ఆస్తుల్ని జాగ్రత్తగా కాపాడతారో, విస్తీర్ణం చేస్తారో, ఎవరు స్వార్థం లేకుండా ఉంటారో వాళ్ళ పేరు మీదే నేను ఆస్తి మొత్తం రాశాను. వాళ్ళు ఎవరో కాదు, దుగ్గిరాల కావ్య పేరు మీదే నేను సంపాదించిన యావదాస్తిని రాశాను. నా మనవరాలుగా కావ్యకు వారసత్వం ఇచ్చి కావ్య పేరు మీదే మొత్తం ఆస్తి రాస్తున్నాను అని చెప్పనేసరికి ఇదే అన్యాయం అని చెప్పి రుద్రాణి అంటుంది. ఇంకా పూర్తిగా చదవడం అవ్వలేదు రుద్రాణి గారు, మీరెందుకు అంత కంగారు పడతారు, పూర్తిగా చదవనివ్వండి అని చెప్పాను కానీ నోరు మూసుకుని కూర్చుంటావా రుద్రాణి అంటూ ఇంకా సీ అపర్ణ అనేసరికి రుద్రాణి కాస్త సైలెంట్గా కూర్చుంటుంది. మరొక విషయం, కావ్య నాకు ఆస్తి కావాలని ఏ రోజు నన్ను అడగలేదు. నేను ఆస్తి ఇచ్చినా కానీ తను తీసుకునే ఆలోచన కూడా తనకు లేదు. కానీ ఇదంతా నేను నా ఇష్టపూర్వకంగా రాస్తున్నాను. కావ్యకే ఎందుకు రాస్తున్నానంటే కావ్య మాత్రమే ఈ ఇంటికి తగ్గ కోడలు అని నేను నమ్మను కాబట్టి. అపర్ణ ఎలా అయితే ఇంట్లో అడుగుపెట్టి కుటుంబాన్నంతా కూడా తన కుటుంబం అని కుటుంబ పెద్దగా ఉండి అందరికీ మంచి చేయాలని కావ్య సారీ అపర్ణ ఎలా అనుకుందో అపర్ణ తర్వాత బాధ్యతలు కావ్యకే అప్పగిస్తుందన్న విషయం నాకు తెలుసు. అందుకనే అపర్ణకే తర్వాత కావ్యకే ఇంటి బాధ్యతలు వస్తాయి కాబట్టి అందుకే ఆస్తి మొత్తాన్ని కావ్య మీదే రాస్తున్నాను. కావ్య ఒకే దాటిపై అందరినీ నడిపిస్తుంది. నేనిప్పుడు రాసిన ఈ అగ్రిమెంటు అదే ఈ వీలునామా ఎవరికి నచ్చినా నచ్చకపోయినా ఎలాంటి అభ్యంతరం లేకుండా ఇంట్లోంచి బయటకి వెళ్ళిపోవచ్చు. రుద్రాని అబ్జెక్షన్ పెడుతుంది. ఎందుకంటే నేను కూతుర్ని, వా ఆడబడుచుని, ఇంటికి నాకు ఆస్తికి సంబంధం ఉందని. తను ఎలాంటి పని చేసినా ఎలాంటి కేసు పెట్టినా ఏదైనా సరే చెల్లదు. ఎందుకంటే తను దుగ్గిరాలింటి వారసురాలు కాదు. దుగ్గిరాలింటికి తనకు ఎలాంటి సంబంధం లేదు. కేవలం వాళ్ళ నాన్నకిచ్చిన మాట ప్రకారం నేను తీసుకొచ్చి తనకు కడుపు నిండా భోజనం పెట్టడమే నా బాధ్యత. తనను చదివించాను, కొడుకును చదివించాను, కొడుకుకి పెళ్లి చేశాను, తల్లికి పెళ్లి చేశాను, అన్ని బాధ్యతలు నేను నెత్తినేసుకుని చేశాను. చేస్తే చివరికి ఏం జరిగింది? నా కుటుంబానికి తీరని నష్టం రుద్రాని వల్లే జరిగింది. అందుకని రుద్రాణిని ఆస్తి పంపకాలు అయిన మరుక్షణం ఇంట్లోంచి బయటికి పంపించేయండి సుభాష్ అని చెప్పి మీకోసమే రాశారండి అనగానే, చెప్పండి చదవండి లాయర్ గారు అనగానే, రుద్రానికి పదివేల రూపాయలు ఇచ్చి ఇంట్లోంచి బయ సారీ పది లక్షల రూపాయలు ఇచ్చి ఇంట్లోంచి బయటికి పంపించేయండి. రుద్రాని కానీ రాహుల్ కానీ స్వప్న కానీ ఇంట్లో ఉండవలసిన అవసరం లేదు. ఈ ఆస్తి పంపకాలు ఎందుకు వద్దన్నానో ఇన్ని రోజులు రుద్రానికి అర్థం కాలేదు. ఎందుకంటే ఆస్తి పంపకాలు అయిన మరుక్షణం రుద్రాని ఇంట్లో ఉండదన్న విషయం నాకు తెలుసు. అందుకే ఇంట్లో ఉన్నన్ని రోజులు కడుపు నిండా తింటుందన్న ఉద్దేశంతో ఆస్తి పంపకాలు జరిపించొద్దు అన్నాను. కానీ రుద్రాని వినిపించుకోదు కదా, ఆస్తి పంపకాలు కావాల్సిందే అని చెప్పింది. అందుకనే తనని ఇంట్లోంచి బయటికి పంపించేయొచ్చు అని చెప్పి ఇంకా సుభాష్కి చెప్తుంది. చూడు ధాన్యలక్ష్మి అని చెప్పనేసరికి ధాన్యలక్ష్మి గారు మీకే ఆస్తి పంపకం ఆస్తి పంపకం అని అడుగుతున్నావు కదా, అసలు నీకేం హక్కుందని? నువ్వు కేవలం ఇంటి చిన్న కోడలివి, నీ మొగుడేమీ సంపాదించింది లేదు, నువ్వు నీ పుట్టింటి నుంచి తెచ్చి దారబోసింది లేదు, నీ ఒంటి మీద ఉన్న నగలు, నీ ఒంటి మీద ఉన్న పట్టు చీరతో సహా అన్నీ ఇంట్లోకి వచ్చిన తర్వాత కొన్నవే. ప్రతి సంవత్సరం కూడా నువ్వు కొనుక్కున్నదంతా నా కష్టార్జితమే, నీకేమీ పుట్టింటి నుంచి రాలేదు. అదే మీకు ఎక్కువ. మీ ఇష్టమైతే ఇంట్లో ఉండండి, ఇష్టం లేని వాళ్ళు ఇంట్లోంచి వెళ్ళిపోవచ్చు, ఎవ్వరికీ ఎలాంటి అభ్యంతరం లేదు. అమ్మ కావ్య, నీకే ఈ బాధ్యత ఎందుకు అప్పగిస్తున్నానో తెలుసా? నువ్వే కుటుంబం అంతటినీ ఒకే తాటిపై నడిపించగలవని నా నమ్మకం. అటు కంపెనీ బాధ్యతలైనా నువ్వే స్వీకరించి మంచి అభివృద్ధిని చేయగలవు, ఇటు కుటుంబాన్ని కూడా ముక్కలు కాకుండా కుటుంబాన్ని మొత్తం కలిసికట్టుగా ఉంచగల సామర్థ్యం, సమర్థత నీకు మాత్రమే ఉంది. అందుకోసమని ఈ బాధ్యతలన్నీ నీకే అప్పగిస్తున్నాను. ఒక్క మాట ఒక్క మాట కూడా ఎవరిని కావ్యను అనడానికి వీల్లేదు. ఎవ్వరికి ఎలాంటి అభ్యంతరం ఉన్నా తక్షణమే ఇంట్లోంచి బయటికి పై వెళ్ళిపోవచ్చు. సుభాష్, ముఖ్యంగా నీకు చెప్తున్నాను, రుద్రాణిని, రాహుల్ని, స్వప్నని ఇంట్లోంచి పంపించే. స్వప్న వాళ్ళతో కలిసి ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. స్వప్నకు రాసిన షాపింగ్ మాల్ మాత్రం స్వప్న కోసం వదిలేసేయండి. తన కడుపులోని బిడ్డకు నేనే సపోర్టుగా ఉంటుందని బిడ్డకు మాత్రం ఆస్తి రాసిచ్చాను. స్వప్న, నువ్వు విషయంలో మీ అత్తగారు మీ ఆయన విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉంటే బాగుంటుందని నా సలహా. నీకు తెలుసు కానీ చెప్తున్నాను అని చెప్పి ఇంకా సీతారామయ్య గారు చెప్పేసరికి, ఇదండి ఇప్పటి వరకు సీతారామయ్య గారు వీలునామాలో రాసింది. రుద్రాణి గారికంట పది లక్షల రూపాయలు ఇచ్చి పంపించేమని చెప్పారు. నా మాట కాదని ఎవరైనా ఇంట్లో ఉంచుకుంటే మాత్రం అది నన్ను నా మాటకు విలువివ్వలేనట్టే అని క్లియర్గా రాశారు. వెంటనే సుభాష్ గారు ఆ పని మీ చేతులకే అప్పగించారు కాబట్టి మీరే ఆ పని చేస్తే నేను వెళ్ళిపోతాను, ఎందుకంటే ఇందులో ఉన్నవన్నీ పూర్తయ్యేంత వరకు నా సమక్షంలోనే జరపాలన్నారు. అమ్మా కావ్య, ఆ పది లక్షల రూపాయలు తీసుకొచ్చి మీ మామయ్య గారి చేతికిస్తే రుద్రాణి గారిని ఇంట్లోంచి పంపించడంతో నేను నాకు సెలవిస్తే నేను ఇంట్లోంచి వెళ్ళిపోతాను అని చెప్పి లాయర్ గారు చెప్తారు. ఒక్కసారిగా రుద్రాణి తెల్లమొహం వేస్తుంది. ఇంకా ధాన్యలక్ష్మి ఏం మాట్లాడుతుంది? నోరు మూసుకుని ఇంట్లో ఉండడం తప్ప ఇంట్లోంచి బయటికి వెళ్తే ఏది ఉండదు. ఎందుకని సైలెంట్గా ఉంటుంది. ఎందుకంటే కావ్యకి ఎలాగా కళ్యాణ్ అంటే ఇష్టం కాబట్టి అన్యాయం చేయదన్న ఉద్దేశంతో. ఇంకా రుద్రాణి గురించి మాట్లాడితే తిన్ని కూడా బయటికి పంపించేస్తారేమోనన్న భయంతో నోరు మూసుకుంటుంది. ఇంకా రుద్రాణి ఏం చేస్తుంది? కావ్య దయచేసి నన్ను క్షమించు కావ్య, ఇంకెప్పుడు నేను ఎవరి విషయాల్లో కలక చేసుకోను, వదిలేసే కావ్య, నేను తప్పు చేశాను అంటూ మాట్లాడినా కానీ ఏం వద్దు రుద్రాణి గారు, తాతయ్య గారి మాటకు నేను విలువిస్తాను, మామయ్య గారు ఇవిగోండి పది లక్షలు అనగానే పద రుద్రాణి బయటికి నడు అని చెప్పి బయటికి గెంటేస్తారు రుద్రాణినైతే. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.